సూపర్ 8లో సూపర్ బోని కొట్టిన టీమిండియా మరి నిన్న జరిగినటువంటి మ్యాచ్లో ఆఫ్ఘనిస్తాన్ చిత్తు చిత్తు చేసి 47 రన్స్ తేడాతో గెలిచింది. ఇక ముందుగా బ్యాటింగ్ చేసిన టీమిండియా 180 పైన రన్స్ కొట్టింది. మన స్టార్ బ్యాటర్ అయినటువంటి విరాట్ కోహ్లీ, అదేవిధంగా మన సూర్యకుమార్ యాదవ్, హార్దిక్ పాండ్యా రాణించడం జరిగింది. మరి గత 3 మ్యాచ్ల్లో విఫలమవుతూ వచ్చినటువంటి మన విరాట్ కోహ్లీ ఈ మ్యాచ్లో 24 బంతుల్లో 24 రన్స్ చేయడం జరిగింది. ఇక యాజ్ యూజువల్గా T20 number 1 batter అయినటువంటి సూర్యకుమార్ యాదవ్ 53 రన్స్ కొట్టి 3 ఫోర్ల సాయంతో, 3 సిక్స్ల సాయంతో, 5 ఫోర్ల సాయంతో అద్భుతంగా ఆడబట్టే టీమిండియా పటిష్టమైన స్థాయిలో ఉందని చెప్పుకున్నారు. ఏదేమైనా కూడా ఇటు హార్దిక్ పాండ్యా, అదేవిధంగా సూర్యకుమార్ యాదవ్ బ్యాట్తో పని చెప్పడంతో చివరిలో మంచి స్కోర్ వచ్చిందని చెప్పి ఆ స్కోరే యూజ్ఫుల్ అని చెప్పి చెప్తున్నారు. అయితే గత 3 మ్యాచ్లలో లో స్కోర్లో మరి మ్యాచ్లో ఆడినటువంటి టీమిండియా ఈ మ్యాచ్లో మరి రషీద్ ఖాన్ లాంటి మరి ప్రపంచ మేటి బౌలర్ను ఎదుర్కొని అద్భుతంగా ఆడడం జరిగింది. ఇక బౌలింగ్లో జస్ప్రీత్ బుమ్రా, అదేవిధంగా హార్దిక్ పాండ్యా మరి ముగ్గురు కూడా ఇద్దరు కూడా చెలరడంతో టీమిండియా ఘన విజయం సాధించని చెప్పుకోవచ్చు. హార్దిక్ పాండ్యా, అదేవిధంగా అర్షదీప్ సింగ్, అదేవిధంగా బుమ్రా 3-3 వికెట్లు తీయడంతో మరి టీమిండియా ఘన విజయం సాధించింది. ఏదేమైనా కూడా ఈ మ్యాచ్ విజయం పట్ల మరి ఎంతో ఆనందంగా ఉన్నట్టు ఫ్యాన్స్ చెప్తున్నారు. అదే కాకుండా మరి ఇంకా 2 మ్యాచ్లు ఉన్న నేపథ్యంలో ఎలాగైనా కూడా ఒక మ్యాచ్ గెలిస్తేనే తప్పకుండా సెమీస్లో అడుగుపెట్టే మరి టీమిండియా బంగ్లాదేశ్ను, అదేవిధంగా ఆస్ట్రేలియాను ఈ రెండు టీంలు కూడా చిత్తు చిత్తుగా చేసి మరి సెమీస్లో అడుగుపెట్టాలని చెప్పి కోరుకుంటున్న ప్రతి ఒక్క మరి ఇండియన్ ఫ్యాన్స్. ఏదేమైనా కూడా నిన్న జరిగినట్టు మ్యాచ్లో మరి సూర్యకుమార్ యాదవ్ అద్భుతంగా ఆడని చెప్పి చెప్తున్నారు ఫ్యాన్స్.